రైస్ రోటిలోకి ఒక ముద్ద వదలకుండా తినే రెసిపీ చికెన్. చికెన్ ముందు కడిగి పెట్టుకొని దానికి ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, నిమ్మరసం, ఆయిల్ వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంతలోపు గ్రేవీ కోసం పుట్నాలు, కాజు, గసగసాలు గ్రేవీ కోసం నానబెట్టుకోవాలి. అలాగే మిక్సీ జార్లోకి టమాటాలు, కొత్తిమీర, ఉల్లిపాయలు, అలా పుదీనాకులు, అలాగే నానబెట్టినవి కూడా తీసి మిశ్రమం పట్టుకోవాలి. బాండీలో ఆయిల్ వేసుకొని చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తున్నప్పుడు ఇందులో ఒక కరివేపాకు రెమ్మ కూడా వేయాలి, కమ్మని వాసన వస్తుంది. వేగిన తర్వాత ఆయిల్ అంతా పైనకు వచ్చేస్తుంది. తర్వాత చికెన్ని బయటకు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ ఇంకొంచెం వేసుకొని ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. వేగిన తర్వాత మనం పట్టుకున్న పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి. అది ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, పసుపు, అల్లం వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వాటర్ వేసుకొని మగ్గించిన తర్వాత మనం తీసుకున్న చికెన్ కూడా వేసి ఉడికించుకోవాలి. కమ్మనైన చికెన్ రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి. Thank you for watching.